ఈరోజైతే మన ఇంట్లో పకోడీ చేస్తున్నాను, మిరపకాయ బజ్జీలు చేశాను, ఆనియన్ రింగ్స్ చేసా. ఇంకా లాస్ట్ వాయికి కొంచెం పిండి ఉందని దాంట్లో కొంచెం కొత్తిమీర కలిపేసి వేసా. క్రిస్పీగా చాలా బాగున్నాయి అసలు. లాస్ట్ వాయి అయితే దించేసేటప్పుడు మా మమ్మీ ఎప్పుడు చెప్పి స్టవ్ బంద్ చేసి కాకుండా స్టవ్ బంద్ చేయకుండా దించాలి, దించిన తర్వాత తీసేయాలి అని. అప్పుడు ఎందుకని అర్థం కాలేదు, ఎందుకని బంద్ చేస్తే ఆయిల్ చల్లగా అయిపోతుంది కాబట్టి ఆయిల్ పట్టేసింది. చూడండి ఎంత బాగుందో కొత్తిమీర పకోడీ, వావ్ నోరు ఊరిపోతుంది. విత్ ఆనియన్స్ అందరికి ఇచ్చేసాను. అమ్మ అంటే లాస్ట్ కదా, లాస్ట్ నా pakodi ready. Friends Akhil review అడుగుదాం ఎలా ఉందో. నీకు ఇన్నింటిలో ఏవి నచ్చినాయి? ఆనియన్ రింగ్స్ నచ్చినాయా, లేదు అంటే మిర్చి బజ్జీనా, అదేంటి
కొత్తిమీర.
కొత్తిమీర పకోడీ బాగుంది కదా. ఇదిగోండి కొత్తిమీర పకోడీ కావాలా, ఏం కావాలి?
ఉంది.
ఆనియన్ రింగు బాగున్నాయి కదా ఆనియన్ రింగ్స్ కూడా. ఇదిగోండి ఇంట్లోనైతే ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను, ఎగ్ కర్రీ విత్ చపాతీ. మీరు ఎంతమందికి ఎగ్ కర్రీ విత్ చపాతీ ఇష్టం? ఆయిల్ వేసి పోపు వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేగేటప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగడానికి. కొంచెం అంటే కొంచెమే వేసి, ఎందుకంటే నా దగ్గర ఉన్నటువంటి కారంలో ఉప్పు ఉంది కాబట్టి. మీ పేస్ట్లో ఉప్పు ఉందా అన్నట్టుగా మీ కారంలో ఉప్పు ఉందా చెప్పండి. మా కారంలోనైతే ఉప్పు ఉందన్నమాట. అందుకనే ఏ కూర వేసినా ఫస్ట్ మర్చిపోకుండా ఉప్పు తక్కువగా వేసుకోవాలి, వేసి వేయనట్టు వేసుకోవాలి అంతే. ఇది ఆనియన్స్ తొందరగా వేగడం కోసం మాత్రమే. కారం వేసుకుందాము. ఇదిగోండి కారం వేసుకుందాము. కారం లేకుండా డబ్బాలో కారం ఫిల్ చేసుకున్నాను. ఇక్కడ నేను కారం కొంచెం ఎక్కువనే వేస్తుంది, ఎందుకంటే స్పైసీగా తినాలి, బాగుంటుంది ఎగ్ కర్రీ. దాంతోపాటు ఉప్పు కూడా పట్టుకో, కొంచెం పట్టుకో, ఉప్పు కూడా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది మనకి. ఇలా తాలింపులో వేసేసుకుని ఇట్లా పట్టుకోవే. తాలింపులోనే కొంచెం ఉప్పు కారాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది కర్రీకి టేస్ట్. ఇంత దగ్గర తీసుకురాల్సిన అవసరం లేదన్నా, కావాలి దాన్నే జూమ్ చెయ్యి, ఓకేనా? అంత దగ్గర తీసుకొస్తే బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనం మొత్తం కింద పెట్టి పెట్టి చూస్తుంది ఎక్కడికి వేసుకోవాలి. దట్టు ఇంకా మమ్మీ పని చేస్తూ వేరు, మనం ఓన్లీ వీడియో తీస్తూ వేరు. ఇదిగోండి ఇప్పుడు ఆనియన్స్ అన్ని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఎగ్ వేయడం కోసం అన్నమాట.
ఫ్రెండ్స్, కొంతమందికి ఇలా ఒక్కసారి కొట్టంగానే ఎగ్గు టపకమని పగిలిపోతుంది. మీరు ఎంతమందికి అలా పగులుతుంది? నాకైతే అస్సలు రాదు. ఇంతకుముందు అయితే ఎగ్గు పలగొట్టాలంటే భయం అనిపిస్తుంది, అమ్మ అది ఎక్కడ పగిలిపోయి కర్రీలో పడిపోతే ఏమో పెంకులు అనేసి. తర్వాత తర్వాత ఇక అలవాటు అయిపోయింది. కానీ పెళ్ళైన కొత్తలో భయం అనిపిస్తుంది, అమ్మో దాంట్లో పడితే పరిస్థితి ఏంటి, మన ఇంట్లో అనుకోండి తప్పైనా అమ్మ సర్లే ఏముందిలే అనిపిస్తుంది కదా అనిపిస్తుంది. ఇప్పుడైతే భయంగా కొబ్బరికాయను కొట్టినట్టు కంటే భయంగా కొట్టేదాన్ని కోడిగుడ్డును పలగొట్టాలంటే. తర్వాత తర్వాత ఓకే దాన్ని సర్కిల్గా కొడతా ఉంటే వస్తుంది ఈజీగా అనేసి నైఫ్తో ఇలా కొడతా ఉంటాను అనమాట. మా హస్బెండ్ చూపించిన నైఫ్తో స్లోగా కొట్టు అదే వస్తుంది ఏం కాదు అని ఇంకా అప్పటి నేను నైఫ్తో సర్కిల్గా కొడతాను. కొంతమంది ఇలా మనం ఏ ఏ గిన్నెనైతే వంట చేసాం దానికి ఇలా టపకుని కొట్టేసి కూడా చేస్తారు కదా, ఇలా కొట్టేసి పోస్తారు. మో నాకు భయం, నేను అస్సలు అట్లాంటి సాహసాలు అస్సలు చెయ్యను. కోడిగుడ్లను చూసుకోవాలి అప్పుడప్పుడు, వాటికి కోడి బూరు వాటి పాటి కూడా ఉంటుంది కదా, కడుక్కొని వేసుకుంది. దీనికి కోడి బూరు ఉంది కడిగేసా. నేను ఫోర్ ఎగ్స్ అయితే వేసాను కదా, ఒకసారి దాని ఫోటో తీ. దీన్ని ఇప్పుడు మనము ఇలా ఒక్కసారి ఎల్లోని వైట్ని ఇలా స్మాష్ చేసి రెండు నిమిషాలకి కాలం వచ్చిందా
ఇచ్చింగ్ వచ్చింది.
ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇది ఇనుప కడాయి కాబట్టి ఇది మందంగానే ఉంటుంది కానీ అడుగు అంటుతుంది, అడుగంటుతుంది. అందుకని కింద కొంచెం స్ప్రెడ్ చేసి మూత పెట్టేద్దాం. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసామనుకోండి మంచిగా పొంగి ఫ్లఫీగా వస్తుంది. మంచిగా నెక్స్ట్ ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే చూసారు ఇలా ఫ్లఫీగా వస్తుంది అనమాట ఎగ్ కర్రీ. ఫస్ట్ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఇలా ఉల్టా వేసేసుకుందాం. ఇదేంటంటే మందంగా ఉంటుంది కానీ ఈ యొక్క బాటమ్ ప్లేస్లో అక్కడ మాత్రం అడుగంటుతుంది, అందుకని తొందరగా తీసేస్తాను. మరి మాడిపోతే బాగుండదు కదా. తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడైతే ఉల్టా కాలేదు ఒకసారి అలా అనేసి కొంచెం దగ్గర కనేసాము. మంచిగా అది మనకి ఆమ్లెట్ లాగా వస్తుంది. తర్వాత పీసెస్ పీసెస్ కట్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలకైనా దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చపాతీ చేస్తాను, అందుకని పీటా కోలి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇది అయ్యే లోపల చపాతీ చేసుకుందాం. చపాతీ ఇది అటు పెట్టేసుకుని ఇక్కడ చపాతీ పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇక తర్వాత కొత్తిమీర వేసాను. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, బాగుంటుంది. కానీ ఇంట్లో కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే మాత్రం సన్నగా కట్ చేసి వేసి ఈ యొక్క కొత్తిమీర ఈ యొక్క ఎగ్ కర్రీలో మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఉంచండి. యాక్చువల్గా ఆనియన్స్ వేసేటప్పుడు వేయాల్సిందే, మర్చిపోయాను. ఇంట్లో కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే ఆనియన్స్ వేసేటప్పుడు వేసేసామనుకోండి, వాటితో పాటు అవి మగ్గిపోతాయి. ఏరేయడానికి అస్సలు ఆప్షన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కొత్తిమీర, పుదీనా, మెంతి కూర, కరివేపాకు వీటితో ఏ కూరకైనా మంచి రుచి వస్తుంది. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదైనా కానీ మనిషికి ఆరోగ్యానికి మంచిది అంటే తినబుద్ధి కాదు కదా, కానీ కొత్తిమీర అయితే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి.
నీకు అఖిల్ అఖిల్ అని పిలిచినట్టు అనిపిస్తుందా? బయట ఎవరు వేరే వాళ్ళు పక్క బిల్డింగ్లో కూడా ఉంటారు ఎవరు అఖిల్. విత్ ఎగ్ కర్రీ ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఈరోజైతే మన ఇంట్లో చపాతీ విత్ ఎగ్ కర్రీ అనమాట.